జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ దసరా శుభాకాంక్షలు తెలియచేస్తూ అప్పాపురం గ్రామంలోని శ్రీ భువనేశ్వరి అమ్మవారి ఆలయంలో జరుగుతున్నటువంటి అమ్మవార్ల యొక్క అలంకార వైభవం, కుంకుమ పూజ వైభవం, అలాగే ఎంతో విశిష్టమైనటువంటి 9 రోజుల పాటు జరిగే యజ్ఞ కైంకర్యాల వివరం తెలియచేయటానికి ఈ వీడియో. మొన్న ఒకరోజు వెళ్ళి కుంకుమ పూజ ఉదయం 8:30కే ప్రారంభించారు. అప్పటి నుండే చక్కగా అక్కడ మేము కూడా ఉండి చూసి, తరువాత యజ్ఞ కార్యక్రమం అంతా ఆశాంతం అయిపోయే వరకు చూసి ప్రసాదం తీసుకొని రావడం జరిగింది. ఆ విశేషాలే మీకు కూడా తెలియజేస్తూ ఉన్నాము. మేము <clears throat> అక్టోబర్లో కాశీలో మరి 9 రోజులు అక్కడే ఉండి కాశీ విశ్వనాథుని సన్నిధిలో సప్తాహ కార్యక్రమం చేసుకోవడానికి వెళుతూ ఉన్నాం కదా. అక్కడికి కూడా ఈ యజ్ఞ కార్యక్రమాలు 9 రోజులు చేసేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. దానికి మరి ఇక్కడే ఉన్నటువంటి ఈ యజ్ఞం నిర్వహిస్తున్న యాజ్ఞికులు, యజ్ఞ బ్రహ్మ అంటారు వీరు, అగ్నిహోత్రం వికనసాచార్యులు గారు, వారు ద్వారా మేము అక్కడ కూడా చేస్తూ ఉన్నాము. వీరు గత 10-12 సంవత్సరాల నుంచే అప్పాపురం గ్రామంలోని మన అమరేశ్వరి గారి ఈ దేవాలయంలో కార్యక్రమాలు నిర్వహణ చేస్తూ ఉన్నారన్నమాట. అటువంటి వాక్శుద్ధిని చిన్న వయసులోనే వారు మరి చక్కటి వైదిక సాంప్రదాయాన్ని నేర్చుకున్న వ్యక్తులతో కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టే అమ్మవారి దేవాలయం దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంది. అటువంటి కార్యక్రమాన్ని చూడడం ఇవాళ మేము కూడా చాలా సంతోషంగా భావించి వెళ్ళాము. అయితే ఎక్కడైనా అంటే దేవాలయ ప్రతిష్టలు జరిగేటప్పుడు కానివ్వండి, ధ్వజస్తంభ ప్రతిష్టలు జరిగేటప్పుడు కానివ్వండి, విశేషంగా కొత్తగా గృహాలు కట్టుకున్న వాళ్ళు కూడా విశేషంగా చేయించుకునేప్పుడు కానివ్వండి, ఈ యజ్ఞ కార్యక్రమాలు జరుగుతాయి అన్నమాట. అగ్ని ద్వారా ఓషధి, అలాగే మరి ఆవు నెయ్యి, వీటన్నిటితోటి ఆహుతులు ఇస్తూ చేసేటటువంటి ఒక గొప్ప ప్రక్రియని యజ్ఞం అంటాము. ఇది అన్నిటికంటే కూడా యజ్ఞ కార్యక్రమాలు చాలా విశేషమైనవి. మనం నామ సంకీర్తన యజ్ఞంతో పాటుగా ఈ మరి మొదటి రోజు నుండి లక్ష్మీ గణపతి హోమం, అలాగే నవగ్రహ శాంతి హోమం, సుదర్శన హోమం, రుద్ర హోమం, ఇవన్నీ కూడా కాశీలో కూడా చేయించబోతూ ఉన్నాం కాబట్టి దానికి అంతటి కూడా వీరు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా కలశ స్థాపన ఇవన్నీ పూర్తి నిష్ఠా కార్యక్రమాలుగా అక్కడ జరపబడతాయి. ఇక్కడ కూడా మీరు అది చూడవచ్చు. ఇవన్నీ కూడా యజ్ఞంలో పాల్గొనేటటువంటి దంపతులు ఒకవేళ వారు మగవారు పనుండి రాలేకపోయినా కూర సంకల్పంలో చెప్పి వీరి ద్వారా ఆహుతులు ఇప్పిస్తారనమాట. మరి యాజ్ఞికులేమో కంటిన్యూగా ఆవు నెయ్యి అగ్నికి ఆహుతిస్తూ ఉంటారు. ఈ విధంగా చేసే ప్రక్రియని మరి విశేషమైనటువంటి యజ్ఞ కార్యక్రమంగా పేర్కొంటాము. అది అందరికీ కూడా తెలుస్తుంది. కొంతమంది పాల్గొంటారు కానీ అందరూ పాల్గొరు యజ్ఞాల్లో. అందుకని ఇది అందరికీ కూడా తెలిసే విధంగా, అందుబాటులో ఉండే విధంగా, మా కాశీ వస్తున్నటువంటి భగవద్బంధువులందరికీ కూడా అనుకూలంగా ఉండే విధంగా చక్కటి యజ్ఞ కార్యక్రమాన్ని కూడా 9 రోజులు మేము నిర్వహించుకోబోతూ ఈరోజు దీన్ని ఒక వారికి పరిచయం చేసినట్టుగా కూడా ఉంటుందనేసి ఈరోజు ఇక్కడే ఉండి ఈ వీడియో అంతా చేసామన్నమాట. సరే, ఇకపోతే మరి అప్పాపురంలోని అమ్మవారి అలంకారాలు కూడా చాలా విశేషంగానండి. మరి వారు బాపట్ల నుంచి వచ్చి చేస్తారట. ప్రొద్దున్నే 8 గంటలకంతా కూడా పూర్తి అయిపోతుంది. మొదట ఇక్కడికే వచ్చి అలంకరణ చేస్తారేమో. ఏ రోజు అమ్మవారి అవతారాన్ని ఆ రోజు అసలు మన కళ్ళ ముందు కట్టినట్టుగా చూపిస్తారన్నమాట. చాలా చక్కగా చేస్తారు. అయితే ఆ అవతార అలంకరణకు తగినట్లుగా వీరు వస్త్రాలు కానీ పువ్వుల దండలు కానీ చాలా చక్కగా సమకూర్చుతారు. అందుచేత అంత శోభాయమానంగా అమ్మవార్లు ఉంటారన్నమాట. విశేషంగా ఈ రోజులన్నీ కూడా ఏ ఏ అవతారానికి సంబంధించి ఆ రోజు అవతార కార్యక్రమం జరిగే విధంగా పూజ అలాగే యజ్ఞం ఉంటుంది. మరి దుర్గాష్టమి రోజు విశేషంగా చండీయాగం కూడా చేస్తారు. ఆ రోజే వాళ్ళు గ్రామం అంతా కూడా అన్న సంతర్పణ కూడా ఏర్పాటు చేసుకుంటారు. చుట్టూ పరిసర గ్రామాల భజన మండళ్ళ వాళ్ళని కూడా, మిత్ర బృందాలను కూడా పిలుస్తారు. మరి అక్కడి కార్యక్రమాన్ని అంతటినీ పర్యవేక్షణ చేసేటటువంటి అత్తోట అమరేశ్వరి అంటే <clears throat> ఇంకా చాలామంది ఉంటారు. అయితే వారి భజన బృందం శ్రీ వేణుగోపాల భజన మండలి, శ్రీ భువనేశ్వరి భజన మండలి, అట్లా వాళ్ళు కీర్తన చేస్తూ ఉంటారు. వీరేమో మరి కైంకర్యాలన్నీ కూడా చక్కగా నిర్వహణ చేస్తూ ఉంటారు. అమరేశ్వరి మనకి మొట్టమొదటి నుండి కూడా, అంటే మా విష్ణాలయం శంకుస్థాపన కార్యక్రమాలు అప్పటి నుండే మాకు చాలా గొప్ప ఆత్మీయ భగవద్బంధువు అన్నమాట. అందుచేత తను వాళ్ళ గ్రామంలో వాళ్ళ దేవాలయంలో జరిగే కార్యక్రమాలకు మమ్మల్ని ఆహ్వానిస్తూ ఉండటంతో ఎప్పుడు వెళుతూనే ఉంటాము. ఈరోజు విశేషంగా మరి ఈ కార్యక్రమాన్ని కూడా చూసాము. యజ్ఞం అంతా పూర్తయిన తరువాత మరలా అమ్మవారికి ఈరోజు గాయత్రి అలంకారంలో ఉన్నటువంటి అమ్మవారు అన్నమాట. అమ్మవారికి హారతి ఇచ్చి హారతిని మేమందరం కూడా చక్కగా తీసుకున్న తరువాత మంత్రపుష్పం అవన్నీ పూర్తయ్యాయి. ఆ తరువాత మేము అక్కడే అన్నప్రసాదం తీసుకొని తిరిగి వచ్చాము. ఏది ఏమైనా ఇంత విశేషమైనటువంటి భగవత్ కార్యక్రమాల్లో పాల్గొనేలాంటి శక్తిని ఇవ్వడం అనేది అది భగవంతుని సంకల్పం. మనం అనుకుంటే ఏదో మనం చేస్తే అవుతాయి అనుకోవడం మాత్రం మానవ అవివేకం అవుతుంది అన్నమాట. భగవంతుడు ఆయన చేసుకోవాలనుకున్న ఏర్పాటు చేయిస్తున్నటువంటి కార్యక్రమంలో మమ్మల్ని పనిముట్లుగా చేసుకుంటున్నాడు అనేది మేము భావిస్తాము. అందుకే మరి నిరాటంకంగా ఈ కార్యక్రమాలన్నీ చక్కగా కొనసాగుతూ ఉన్నాయన్నమాట. ఎంతో విశేషమైనటువంటి ఈరోజు ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం, అందరూ బాగుండాలని కోరుకోవడం, మాకు హరికీర్తనం ద్వారా మిత్రులు ఎక్కడెక్కడో ఎంతెంతో మందో ఉంటారు కదా, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.